శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారిని నిండా ముంచటానికి ఒక స్త్రీ ఎదురు చూస్తుంది. మరి ఆమె ఎవరో కాదు, అక్టోబర్ నెలలో మొదటి వారంలో వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే కీలక పరిణామాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే దీంతోపాటు వృశ్చిక రాశి వారి లక్షణాలు, చేయాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మీ ప్రయాణాలు ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తిని క్రియేట్ చేస్తాయి. ఎనిమిదవ స్థానంలో సంచరించే సూర్యుడు పనుల్లో ఆటంకాలు, అవసరమైన విషయాల మీద కారణంగా అవమానాలు ఎదుర్కోవడం లాంటివి ఇస్తాడు. అయితే కర్కాటక రాశికి మారిన తర్వాత మీ ప్రయాణాలు ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తిని క్రియేట్ చేస్తాడు. సింహరాశిలో కుజుడు ఆశయాన్ని ప్రోత్సహిస్తాడు. స్వల్ప ప్రయాణాలు, అభ్యాసన అవకాశాలను తెచ్చిపెడతారు. అదే సమయంలో కుంభరాశిలో శని ఇంట్లో మార్పులను సూచిస్తాడు. తులారాశిలో కేతువు ఏకాంతాన్ని ఆత్మ పరిశీలన చేసుకునే విధంగా ప్రోత్సహిస్తాడు. ఈ అక్టోబర్ నెలలో మొదటి వారంలో మీకు కష్టకాల సమయంగా చూపిస్తుంది. వృత్తిపరంగా, ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. అయితే అడ్డంకులు ఎదురవుతాయి. మీపై అధికారులు మరియు సహ ఉద్యోగుల నుంచి మీకు తక్కువ మద్దతు లభిస్తుంది. కొంతమంది మీకు హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని ఆహ్వానించడానికి ప్రయత్నిస్తారు. మీరు పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు ఇంకా అధిక పరిభారాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీ సహ ఉద్యోగులు లేదా ఇతర వ్యక్తులతో వాదించడం అనేది మానుకోవాలి. ఈ నెల మొదటి వారం తర్వాత నుంచి మీకు మంచి సమయంగా చూపిస్తోంది. ఆర్థికంగా అధిక ఖర్చులుంటాయి. కానీ మంచి విషయం ఏంటంటే మీరు మంచి ఆదాయ ప్రవాహాన్ని కూడా పొందుతారు. కాబట్టి ఇది మీకు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులలో ఒకరికి చికిత్స చేయడానికి లేదా మీ వాహనాన్ని మరమ్మతు చేయడానికి డబ్బు ఖర్చు పెడతారు. మీరు విలాసాలు, ప్రయాణాల కోసం డబ్బును ఖర్చు పెడతారు. కొన్ని విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. అయితే ప్రయాణాలలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి మీకు మద్దతు లభించడంతో కుటుంబ జీవితం బాగుంటుంది. మీరు మీ స్నేహితులలో కొంతమందిని కూడా కలుసుకుంటారు. వారితో కొంత సమయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడానికి లేదా తీర్థయాత్రను సందర్శించడానికి కూడా ప్రయత్నించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా తీసుకున్నట్లయితే ఈ నెల రెండో వారంలో మీకు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఈ సమస్యను అధిగమించడానికి జాగ్రత్తలు, మంచి విశ్రాంతి తీసుకోవాలి. వ్యాపారస్తులకు సాధారణ సమయంగా ఉంది. ఎందుకంటే మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ఆటంకాలు, నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు చాలా స్వార్థపరులు అనుకుంటారు. కానీ నిజానికి మీరు స్వార్థపరులు కాదు. ఎదుటి వారికి సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగానే ఉంటారు. జీవితంలో ఎన్నో సుఖాలను పొందాలని మనసులో వీరికి అధికంగా ఉంటుంది. వేడుకలు, వినాశాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలు. వృశ్చిక రాశి వారు గురు పౌర్ణమి శుక్రవారం గ్రహణాల సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంతమంది పేదలకు కందులు దానం చేయాలి. ఇక నక్షత్రాన్ని బట్టి చూస్తే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. మీరు చక్కని వాగ్ధాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయం ఏంటంటే తమకు బాగా తెలిసినట్లు మాట్లాడతారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయం, వివేకం ఇవన్నీ కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో కూడా వీరికి వీరే సాటి. సంచర స్వభావాన్ని కలిగి ఉంటారు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు.